మాచర్ల మండల తహసీల్దార్ కార్యాలయంలో మాల మహానాడు ఆధ్వర్యంలో నాయకులు ఎస్సీలకు స్థలాన్ని కేటాయించాలని కోరుతూ అర్జీని సమర్పించారు. ఈ సందర్భంగా మాల మహానాడు మాచర్ల పట్టణ అధ్యక్షులు చాట్ల శ్రీనివాసరావు మాట్లాడుతూ 23వ వార్డులోని శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి గుడి వెనక వైపు ఉన్న రెవెన్యూ పోరంబోకు స్థలం సర్వే నెంబర్ 677/4లో ఖాళీగా ఉన్న 39 సెంట్ల భూమిని హిందూ మాల కమిటీ హాలుకు, అంగన్వాడీ స్కూల్కు, ఫంక్షన్ హాల్కు కేటాయించాలని కోరారు. గతంలో తహసీల్దార్ సర్వే చేసి ఆ భూమి గ్రామ కంఠంలోనిదని ధృవీకరించడం జరిగింది. కాబట్టి ఆ భూమిని ఎస్సీలకు కేటాయించాలని కోరారు. ఈ కార్యక్రమంలో దేవరపల్లి అంజిబాబు, బాల సైదయ్య, నరసింహారావు, కృష్ణారావు తదితరులు పాల్గొన్నారు.
Community hall.
ఇటు చెన్నకేశవ
మార్కెట్ సార్, చెన్నకేశవ దేవాలయం బ్యాక్ సైడ్ గుడి వెనక.
మెయిన్ అది ఫస్ట్ నుంచి అక్కడే ఉంది సార్. అది స్థలం, అదే ఖాళీ స్థలం అది. ఇప్పుడు కొంతమంది నాయకులు కానీ వాళ్ళు కానీ దాన్ని ఆక్రమణ లేదు.
ఇంకా ఆక్రమణలోకి రాలేదు.
ఇంతవరకు వస్తుండ్రు, మాకుంది మాకుందనే ఎవిడెన్స్ మీద వస్తుంది. అదే మేము ఇంతకుముందు ఇది చూసాము.
Mala Mahanadu
పట్టాలు ఎవరికి అక్కడ ఖాళీగా ఉంది.
community hall కావాలి ఇచ్చారు.
అయితే అంటున్నారు మామూలుగా అనాథరైజ్డ్గా మాకు అంటున్నారు.
కమ్యూనిటీ హాల్ రిప్రజెంటేటివ్ జిరాక్స్ కాపీ ఉందా?
ఎక్కడ ఖాళీ స్థలం కూడా లేదు.
జిరాక్స్ కాపీ ఫోటో స్టార్ట్లు ఉన్నాయి.
ఫోటో స్టార్ట్ ఒకటి, ఫోటో స్టార్ట్ కాపీ
తీసి.
తీసి ఒకటి ఇస్తే విలేకరు అందరికి.
అది
అన్ని వినాలంటే.
మేము మా చెన్నకేశవ స్వామి దేవస్థానం వెనకండి గ్రామ కంట భూమి 39 సెంట్లు సర్వే చేసి మాకు పొలానికి ఇంతకుముందు అడిగాము. మా కమిటీ వాళ్ళకిను తర్వాత అంగన్వాడి బడికి ఇట్లకి స్థలం కావాలని అడిగితే మాకు ఇంతవరకు ఎంఆర్ఓ గారు చేశారు. అయితే దాన్ని మాకని ఇంతవరకు కేటాయించాల స్థలాన్ని. వచ్చిండ్రు, చూస్తుండ్రు, పోతుండ్రు. మాకు ఇంతవరకు హద్దులు చూపిస్తే దాన్ని మేము కొంచెం శుభ్రం చేసుకోవటానికి ఏదో ఇతర
అంగన్వాడీ కేంద్రం ఎవరు రాకుండా
కులస్తులు కొంచెం ఆ వాళ్ళ ఇల్లు వచ్చి పోతున్నారు. దానివల్ల ఏంటంటే వాళ్ళ ఎంఆర్ఓ గారిని కలవటం జరిగింది.
ఒకటి ఒకసారి ఇచ్చాము మెమోరాండం. మరలా ఇప్పుడు వేరే వాళ్ళు అన్ని వాళ్ళు రాకుండా మాకు బౌండరీ వేసి ఇస్తే ఎంఆర్ఓ గారు, మేము దాన్ని కమ్యూనిటీ హాలుగా, స్కూలుగా, ఎవరికి కాకుండా ఒక కమ్యూనిటీకి యూజ్ చేసుకోవటానికి.
లక్ష్మీ చెన్నకేశవ స్వామి గుడి అనగా 39 సెంట్లు 677/4 సర్వే నెంబర్లో గ్రామ కంఠం భూమి ఖాళీగా ఉన్నదని చెప్పేసి అంతకుముందు ఎంఆర్ఓ గారు సర్టిఫికేట్ జారీ చేశారు. అయితే దాన్ని మాకు మాల మహానాడు మా ఎస్సీ హిందూ మాల కులానికి కమ్యూనిటీ హాల్కి, ఫంక్షన్ హాల్కి, అంగన్వాడీ కేంద్రానికి కేటాయించమని చెప్పేసి ఎంఆర్ఓ గారిని అర్జీ పెట్టామన్నమాట. అది దాదాపు 3-4 సంవత్సరాల నుంచి అడుగుతున్నాం. దాన్ని ఇంతవరకు సరైన నిర్ణయం చేయట్లేదు. దాని మీద కొద్దిగా వేరే వాళ్ళు అన్యాక్రాంతం చేయాలని చెప్పి చూస్తున్నారు. దాన్ని మాకు కేటాయించి మాకు సరైన న్యాయం చేయాలని చెప్పేసి ఎంఆర్ఓ గారిని కోరుతున్నాం.